హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వామ్మో, ఆ ప్రియా అత్త, సారీ సారీ అదే ఆ ముష్టి ముఖంది ఇన్ని ఇయర్స్ నుంచి అందరినీ ఎంత మోసం చేసింది అని అంది ప్రణతి కోపంగా. పగ చిన్ని, అది ఎలాంటి వ్యక్తినైనా కూడా నామరూపాలు లేకుండా చేసేస్తుంది, దానికి అంత పవర్ ఉంటుంది అని అన్నాడు వేద్. పెదనాన్న, నీకు ఈ విషయాలు ముందే తెలిసినప్పుడు ఇప్పటి వరకు ఎందుకు వెయిట్ చేయడం అని అడిగింది చిన్ని. లేదురా, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. నేను కూడా ప్రియా ఆ రోజు మోసం మాటలే చెప్పింది అనుకున్నాను, కానీ తిను కీర్తి అన్న విషయం గుర్తించలేకపోయాను అని అన్నాడు వేద్. కాదు బావా, నాకు ఇంకో డౌటు, అంటే మైతు మెడలో రామ్ తాళి కడతాడన్న విషయం నీకు ముందే తెలుసా అని అడిగింది ఆద్య. నాకు ముందే తెలుసు, నాకే కాదు ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, ఒక నీకు మైతుకి చిన్నికి తప్ప అని అన్నాడు వేద్. ఆ మాటకి చిన్ని కోపంగా చూస్తుంది ప్రణీత్ వైపు. పెదనాన్న అంటే బావకు కూడా తెలుసా అని అడిగింది కోపంగా చూస్తూ. తెలీదని చెప్పు మావయ్య అని సైగ చేస్తున్నా కూడా వేద్ పట్టించుకోకుండా, అసలు ప్లాన్ చేసిందే ప్రణీత్ చిన్ని, నీకు తెలీదా ఏం రామ్ నిజమే కదా అని అడిగాడు వేద్ కన్ను కొట్టి. మామ చంపేశావు, నీ కూతురు చంపేస్తుంది ఇప్పుడు అని అక్కడి నుంచి పరుగందుకున్నాడు. బావా ఆగు అని ప్రణీత్ వెనుకపడింది ప్రణతి. ఇద్దరిని చూసి నవ్వుకున్నారు అందరూ. శ్రీ, నేను ఒకసారి జాను దగ్గరికి ప్రేమ్ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళింది. నేత్ర వెనకే వెళ్ళారు ఆద్య అండ్ లెక్కి కూడా. అక్కడ రామ్, మైథిలి, రిషి, వేద్ మాత్రమే ఉన్నారు. మైతు తల్లి అని పిలిచాడు వేద్. నాతో మాట్లాడకండి, ఏంటి మీకు నా ఫీలింగ్స్తో ఆడుకోవడం అంతా సరదానా అని అంది వేద్ని రామ్ని చూస్తూ. నాకే చాలా కోపంగా ఉంది, అసలు నేత్ర అత్త కానీ అమ్మక కానీ ఎవ్వరూ నాకు చెప్పలేదు కదా, అలానే ఉండండి అని చెప్పి ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. మైథిలి దగ్గరికి వెళ్దాం అనుకున్న రామ్కి విక్రమ్ నుంచి కాల్ రావడంతో, నాన్న మామ మీరు వెళ్ళి దాని సంగతి చూడండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ల్యాండ్లోకి. రే వేద్, అది ఇప్పుడు చంపేస్తుందిరా, ఈ రామ్ గాడు మనల్ని నీట్గా ఇరికించేసి వెళ్ళిపోయాడు అని అన్నాడు రిషి. పద అని చెప్పి రిషిని తీసుకుని మైతు రూమ్ దగ్గరికి వెళ్ళాడు వేద్. రూమ్ డోర్ లాక్ చేసి ఉండటంతో, రే కిటికీలో నుంచి చూద్దాం ఆగు అని చెప్పి సౌండ్ రాకుండా కిటికీ ఓపెన్ చేసిన రిషికి అక్కడ సీన్ని చూసి గట్టి షాక్ తగిలింది. రే వేద్ ఇలా రా అని చెప్పి వేద్కి కూడా చూపించాడు రిషి. అది చూసి ఒక సెకండ్ షాక్ అయినా వెంటనే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే లోపల ఫాస్ట్ బీట్ సాంగ్ పెట్టుకుని ఆనందంతో డ్యాన్స్ చేస్తూ ఉంది మైథిలి.
అది చూసిన వేద్ రిషి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకొని రిషి వెళ్ళి డోర్ నాక్ చేయి అని చెప్పాడు వేద్. సరే వేద్ అని చెప్పి అమ్మ మైతు మైథిలి తల్లి డోర్ ఓపెన్ చేయమ్మా అని అన్నాడు రిషి. డ్యాన్స్ చేస్తున్న మైథిలి ఆపేసి వెంటనే మళ్ళీ కోపంగా ఉన్నట్టు నటిస్తూ నేనెందుకు ఓపెన్ చేయాలి, అంతా మీ ఇష్టమేనా అని అడిగింది మైతు నవ్వు ఆపుకుంటూ. వామ్మో బాగా ముదిరిపోయింది బావా నీ కోడలు అని అన్నాడు రిషి. అని అన్నీ అత్త పోలికలే వచ్చాయిరా, నా కొడుకు పని అవుట్ అని అన్నాడు వేద్. నవ్వుకుంటూ చూశాడు రిషి. మైతు తల్లి నీ డ్యాన్స్ స్టెప్స్ మేం చేసేసాం రా, డోర్ తీయు అని అన్నాడు వేద్. షాక్ అయిన మైతు చుట్టూ చూసింది. బంగారు తల్లి ఇక్కడున్నామే అని అన్నాడు రిషి. చూసేశారా అని చెప్పి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది మైతు. ఇప్పుడు హ్యాపీనా నా కోడలు అని అడిగాడు వేద్. చాలా అంటే చాలా మామ అని అంది మైథిలి నవ్వుతూ. ఇప్పుడు ఇలానే హ్యాపీగా ఉండురా అని అన్నాడు వేద్. మామ నేను కొన్ని డేస్ రా ఛీ కాదు కాదు మా ఆయన్ని ఏడిపిస్తా, నన్ను బాగా ఏడిపించాడు కదా అందుకే మీరేం చెప్పొద్దు అని అంది మైతు. సరేరా నీ ఇష్టం అని అన్నాడు వేద్. రే రామ్ వస్తున్నాడు అని అన్నాడు రిషి. మామ ఓకే కదా, మీరు నాకు సపోర్ట్ చేయాలి ఇద్దరు, ఎన్ని చాలా కోపంగా ఉన్నా అన్నట్టు చెప్పండి అని చెప్పి పంపించింది ఇద్దరిని. రిషి వేద్కి రామ్ పరిస్థితి తలుచుకుంటే నవ్వొస్తుంది, ఏడుపు వస్తుంది. రిషి మాట్లాడుతూ వెళ్ళరా, అది అసలు నా మాట వినడం లేదు, నీ మాట అయినా వింటుందేమో చూడు అని అన్నాడు డ్రామాటిక్ లెవెల్లో. రామ్ ఫాస్ట్గా అక్కడి నుంచి మైథిలి దగ్గరికి వెళ్ళాడు. రామ్ రావడం చూసి కావాలని ఏడుస్తూ ఉంది మైతు. మైతు రియల్లీ సారీ ఏ అని అన్నాడు రామ్ మైతు చెయ్యి పట్టుకుని. వదులు నన్ను, అయినా వెళ్ళు పో, పోయి నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో అని అంది రామ్ వైపు కాకుండా ఎటో చూస్తూ. రామ్ మైథిలి గడ్డాన్ని పట్టుకుని తన వైపు తిప్పుకొని, అప్పుడు నీ ప్రాణాలకి ప్రమాదం ఉంది, నేను నీకు దగ్గరగా ఉంటే ఆ ప్రమాదం కూడా నీకు దగ్గర అవుతూ ఉంటుంది, అందుకే కష్టంగా ఉన్నా నీ క్షేమం కోసం నీకు దూరంగా ఉండక తప్పలేదు, నన్ను అర్థం చేసుకుంటావన్న నమ్మకంతోనే అలా బిహేవ్ చేశాను అని అన్నాడు రామ్. బావా ఏంటి ఏడుస్తూ రామ్ని హగ్ చేసుకుంది మైతు. రామ్ కూడా తిరిగి మైతుని హగ్ చేసుకుని ఇన్నాళ్ళ తన బాధని కూడా కన్నీళ్ళ రూపంలో వదిలేశాడు. ఏదేదో వాగావు అమ్మా మైథిలి, ఇప్పుడు రామ్ వచ్చి రెండు మాటలు మాట్లాడితే కరిగిపోయావు చ. ఇక్కడ ప్రణతి దగ్గరికి వస్తే బావా ఆగు అని అంటున్నా కూడా, ఓసే నువ్వేమైనా ముద్దు పెడతానంటున్నావా, ఎగురుకుంటూ నీ దగ్గరికి రావడానికి దొంగ ముఖం దానా కొడుతున్నావే అని అన్నాడు ప్రణీత్ ప్రణతి నుంచి తప్పించుకుంటూ. ఆగు, ఈరోజు నేను నిన్ను కొట్టాలి అని అంది ప్రణతి పరిగెడుతూ. ప్రణీత్ పరిగెడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసే లాస్ట్ మినిట్లో లోపలికి ఎంటర్ అయిపోయింది ప్రణతి.
ఒసేయ్ మొగుణ్ణి కొట్టకూడదే తప్పే అని అన్నాడు ప్రణీత్. బావా నీ అంతలా నువ్వు వచ్చేస్తే ఒక దెబ్బ, లేదంటే పది దెబ్బలు అని అంది ప్రణతి. ఒసేయ్ తప్పే అని అన్నాడు ప్రణీత్. మరి నేను ఎంతలా ఏడ్చానో నీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు, మైథికి కూడా చెప్పలేదు, పో నేను నీతో మాట్లాడను అని అంది ప్రణతి ఏడుపు గొంతుతో. వెంటనే కంగారుగా తన దగ్గరికి వచ్చిన ప్రణీత్ ప్రణతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, మా బంగారం కదా ఏడవకే, ఇగో నీకు కావాల్సింది నన్ను కొట్టడమే కదా, రా నన్ను కొట్టు అని అన్నాడు ప్రణీత్ ప్రణతిని చూస్తూ. బావా అంటూ ప్రణీత్ని పట్టుకుని ఏడ్చేసింది. ప్రణతిని హగ్ చేసుకుని, బావా చెప్పొద్దు అన్నాడే, ఎందుకో నాకు కూడా రీజన్ తెలియదు, కానీ బావ చెప్పాడంటే ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది కదా, అందుకే మీ ఏడుపు బాధ చూసి కూడా నేను నిజం చెప్పలేకపోయాను అని అన్నాడు ప్రణీత్. Back to Maithili. ఇక కొంతసేపటికి రామ్ని దూరం జరిపి, అయినా కూడా నేను మీద కోపంగా ఉన్నాను పో, నీతో మాట్లాడను అని అంది మైథిలి అలిగినట్టు ఫేస్ పెట్టి. అబ్బో నా పెళ్ళాం గారు అలక పాన్పు ఎక్కారన్నమాట అని అన్నాడు రామ్ మైథుని సైడ్ నుంచి హగ్ చేసుకొని. వెంటనే పైకి లేచి రామ్కి దూరంగా జరిగి, ఇదిగో చెప్తున్నా, నా ఒంటి మీద చేయి వేస్తే చంపేస్తా అని అంది మైతు వేలు పెట్టి బెదిరిస్తూ. ఇదేం ఫిట్టింగు, నేను ఒప్పుకోను, నా పెళ్ళాంవి ఇప్పుడు నువ్వు, నీ మీద ఫుల్ రైట్స్ నాకున్నాయి అని అన్నాడు రామ్. రామ్ వైపు చూస్తూ చీర కొంగు తీసి బొడ్డులో దొప్పింది మైథిలి. ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ అని అడిగింది మైథిలి కోపంగా. రామ్ చూపు మాత్రం వంపులు తిరిగి తెల్లగా ఉన్న మైథిలి నడుం మీదే ఉంది. మరీ ముఖ్యంగా ఆ మడత దగ్గర ఉన్న చిన్న పుట్టుమచ్చని చూస్తూ ఉంటే రామ్కి చెమటలు పడుతున్నాయి. ఓయ్ ఏంటి నేను నీ వైపు చూసి అడుగుతుంటే నువ్వేం చూస్తున్నావు అని రామ్ని చూసింది. రామ్ తన నడుముని చూస్తున్నాడని చూసి వెంటనే చీరతో కవర్ చేసేసింది. ఏయ్ అది నా ప్రాపర్టీ, అలా కవర్ చేయకూడదు అని అన్నాడు రామ్ అల్లరిగా. కోపంగా చూసి అక్కడి నుంచి బయటకు వచ్చేసింది మైథిలి. మైథిలి వెనకే వచ్చాడు రామ్ కూడా. రామ్ని చూస్తూ, ఇదిగో నువ్వు కానీ ఇలానే నా వెంట తిరుగుతూ అల్లరి చేసావనుకో, నీ పని మామయ్యకి చెప్తా అని అంది మైతు బెదిరింపుగా. అబ్బా ఏంటి మేడం బెదిరింపులా, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేమేం భయపడం అని అన్నాడు రామ్. పహ అనేసి అక్కడి నుంచి వెళ్తున్న మైథిలి నడుం గిల్లేశాడు రామ్. రామ్ని చూస్తూ, ఇగో మంచిగా ఉండదు చెప్తున్నా అని అంది మైథిలి. అబ్బో అని గాల్లోనే ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు రామ్. పట్టించుకోకుండా అక్కడి నుంచి మేడ మీదకి వెళ్ళింది మైథిలి. మైథిలి వెనకే వెళ్ళాడు రామ్ కూడా.
ఇక ఇక్కడ నేత్ర వాళ్ళ దగ్గర ప్రేమ్ని పట్టుకుని ఏడుస్తూ ఉంది జాను. ఎందుకు డాడీ, ఎందుకు ఆవిడ మన లైఫ్లోకి వచ్చింది, ఎందుకు మమ్మీని చంపేసింది? మమ్మీ ఉంటే నన్ను ఇన్ని తప్పులు చేయనివ్వకుండా చూసుకునేది కదా అని ప్రేమ్ని చుట్టుకొని ఏడుస్తూ ఉంది జాను. ఊరుకో జాను, ఇన్నాళ్ళు మనం ఒక విషపాము సావాసంలో ఉన్నాం, బ్రతికాం, అదే చాలు మనకి. లేదు డాడీ, ఆవిడ మీకు యాక్సిడెంట్ చేసినా అప్పుడు కూడా నేను పక్కనే ఉన్నాను. కానీ ఆవిడ చేస్తున్న దానికి ఎంకరేజ్ చేస్తూ వచ్చానే కానీ మిమ్మల్ని సేవ్ చేయడానికి చూడలేదు. అసలు నాకు నాకు బ్రతకాలని లేదు డాడీ, బ్రతికే అర్హత కూడా లేదు. నేను ఆవిడ మాటలు నమ్మి అందరినీ చాలా మోసం చేశాను, అందరినీ చాలా బాధ పెట్టాను. ముఖ్యంగా మైథిలి అక్కని, రాంబావని. వాళ్ళు నా వల్ల చాలా సఫర్ అయ్యారు డాడీ, నాకు ఉండాలని లేదు డాడీ అని ప్రేమ్ని పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది జాను. నేత్ర వాళ్ళు అప్పుడే అక్కడికి వచ్చి జాను మాటలు విని వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. పసిదాని మనసులో ఎంత విషం నింపిందో అది అని అంది ఆద్య. నేత్ర వెళ్ళి జాను అని పిలిచింది జానుని. అత్త అంటూ నేత్ర దగ్గరికి వెళ్ళాలి అనుకుంది, కానీ రామ్తో తన బిహేవియర్కి తనకే సిగ్గుగా అనిపించి తలదించుకుని ఏడుస్తూ ఉంది జాను. ఈ అత్త దగ్గరికి రావడానికి ఎందుకే నీకు మొహమాటం అని అంది నేత్ర. అత్త సారీ అత్త, నిజంగా నేను చేస్తుంది తప్పు అని తెలుసుకోలేకపోయాను అత్త, నన్ను క్షమించు అని అంది జాను ఏడుస్తూ. హే పిచ్చి పిల్ల, నువ్వు తెలియక తప్పు చేశావు, అయినా ఇది తప్పు అని చెప్పాల్సిన తల్లిని చంపేసి తన స్థానంలో ఉండి నిన్ను తప్పు చేసేలా ప్రేరేపించింది. అప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు అని అడిగింది నేత్ర. అవును జాను, జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట అదంతా వదిలేసి హ్యాపీగా న్యూ లైఫ్ని స్టార్ట్ చేయి అని అంది లక్కీ. కొన్ని డేస్ నువ్వు నాతో పాటురా, మీ నాన్నని మీ పెదనాన్న ఉంటారు అని అంది లక్కీ ప్రేమ్ని చూస్తూ. అవును జాను, కొన్ని డేస్ నువ్వు లక్కీ వదిన దగ్గరికి వెళ్ళు, నాకు ఇక్కడ ఒక చిన్న పని ఉంది, అది చూసుకొని నేనే వచ్చి నేను తీసుకొని వెళ్తాను అని అన్నాడు ప్రేమ్ పిడికిలి బిగించి. రిషి, వేద్ అక్కడి నుంచి ప్రణీత్ రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేశారు. ప్రణీత్ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ప్రణతి అప్పటికి వాష్రూమ్లో ఉండడంతో డాడీ మావయ్య రండి అని అన్నాడు ప్రణీత్. రే ప్రణీత్, నువ్వు ప్రణతి బ్యాగ్స్ ప్యాక్ చేసుకోండి, మనం రేపు ఉదయం స్టార్ట్ అవుతున్నాం, అక్కడ చాలా పనులు ఉన్నాయి, ఇక నేను ఒక్కడినే హ్యాండిల్ చేయలేను, సో నువ్వు వచ్చి కంపెనీ బాధ్యతలు తీసుకురా అని అన్నాడు రిషి. అవునరా అని ఫ్రెండ్కి సపోర్ట్ చేశాడు వేద్ కూడా. సరే అని చెప్పాడు ప్రణీత్ నవ్వుతూ. సరే ఒకసారి చిన్ని కూడా విషయం చెప్పేసి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వేద్ అండ్ రిషి. ప్రణీత్ వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ రూమ్ డోర్ లాక్ చేసేశాడు రిషి. వేద్ అలా ల్యాండ్లో నడుస్తూ ఉన్నారు. రే మొత్తానికి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి కదా అని అన్నాడు రిషి. లేదు రిషి, అసలు ప్రాబ్లం ఎప్పుడు స్టార్ట్ అయింది అని అన్నాడు వేద్ ఏదో ఆలోచిస్తూ. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సారీ అండి, ఈరోజు చిన్న అప్డేట్ ఇస్తున్నందుకు, మేము కొంచెం పని మీద బయటకు వచ్చాం.
అందుకే టైం సరిపోవడం లేదు. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.